శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి, కరుణ చూడు మమ్ము గన్నా తల్లి గంగా భవాని దేవి భవాని. శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి.
కరుణ చూడు మా గంగా తల్లి గంగా భవాని దేవి భవాని.
ఈ ఊరికి ఉత్తరాన మండేటి మంట మండేటి మంట, అవి మా పెద్దమ్మ దేవి అగ్నిగుండాలు వామగుండాలు. శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి, కరుణ చూడు మమ్మ కన్నా తల్లి గంగా భవాని దేవి భవాని. పల్లెల్లో గంగా పట్నంలో గంగా, గంగ లేని చోటు మరి ఎందు లేదు. శివునికి చిన్న భార్య గంగా భవాని ముందుగానే నిన్ను ప్రార్థిద్దుమమ్మా.
ఆహా
ఈ సభకు వచ్చినట్టు చిన్న పెద్దలపై తల్లి చల్లని దీవెనలు ఉంచు. చెప్పేటి కథనంతా శ్రద్ధగా వినురయ్యా, తప్పులుంటే దిద్దురిగా తండ్రులారా.
ఆహా.
గంగమ్మ పారేటి రామరామో బంగారు దేశాన మళ్ళీ అలా.
గంగమ్మ వారెడ్డి రామ రామో బంగారు దేశాన మల్లియరా.
గంగమ్మ పారేటి రామరామో బంగారు దేశాన మళ్ళీ అలా.
గంగమ్మ వారెడ్డి రామ రామో బంగారు దేశాన మల్లియరా.
కాకతీయుల కోట రామరామో కలలకు నిలయమే మళ్ళీ అలా.
కాకతీయ కోట రామ రామో కరణ కుమార మల్లియరా.
రాజులు ఏలిన రామరామో రాచకొండంచున మళ్ళీ అలా.
రాజులు ఏలిన రామ రామో రాచకొండ చూడదేవయ్యరా.
ఇద్దరు దంపతులు రామరామో రామయ్య సీతమ్మ మళ్ళీ అలా.
ఇద్దరు దంపతులు రామ రామో రామయ్య సీతమ్మ దేవదేవా.
ఆ ఇద్దరు దంపతులు రామరామో రామయ్య సీతమ్మ మళ్ళీ అలా.
ఇద్దరు దంపతులు రామ రామో రామయ్య సీతమ్మ దేవదేవా.
ఆ ఇద్దరి పుత్రిక రామరామో ముద్దుల శారద మళ్ళీ అలా.
ఇద్దరు పుత్రిక రామ రామో శారద శారద దేవదేవా.
ఇద్దరి పుత్రిక రామరామో ముద్దుల శారద మళ్ళీ అలా.
ఇద్దరు పుత్రిక రామ రామో శారద శారద దేవదేవా.
ఆ శారద దేవిల రామరామో చదువుల తల్లే మళ్ళీ అలా.
శారద దేవుల రామ రామో చదువుల తల్లే దేవుడారా.
పాలు తాగేటి వయసు దాటిపోయింది, పరుగులు పెట్టేటి వయసు వచ్చినాది. అప్పుడు గనక తల తల్లితోటి ఏమంటూ ఉంది అంటే,
ఆహా.
కుచ్చుల లంగా నాకు దొడగ రాదా తల్లి. ఖచ్చితంగా పాల్గొనాలి. ఈ ప్రోగ్రామ్ మీకు అందరికి నచ్చుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా బెల్ గంట కొట్టండి.
కామెంట్ కూడా చేయండి పాట బాగా.
Thank you. కామెంట్స్ కూడా.